2019కి మించి చాలా కష్టపడి పనిచేసినటువంటి సందర్భం ఈ ఎన్నికలు. నాయకులుగా, కార్యకర్తలుగా డాక్టర్ గారి మనసులో ఉన్నా సరే మళ్ళీ ఒక్కసారి సభ ముందుకు తీసుకుని వస్తా ఉన్నా. ప్రతిపక్షం వారు కవ్వింపు చర్యలకి గురి చేస్తా ఉన్నా సరే మన యొక్క గెలుపుని ఆపడం కోసం ఏదో ఒక రకంగా గొడవలు పెట్టి పోలింగ్ని అడ్డుకోవాలని చెప్పి టీడీపీ నాయకులు కావచ్చు, ప్రతిపక్షం వారు కావచ్చు, వారంతా కూడా కాలు దువ్వుతా ఉన్నా సరే ప్రతి సరే వారి యొక్క అవమానాల్ని, వారు చేస్తున్నటువంటి అవమానాల్ని భరిస్తూ ఒక 10 అడుగులు వెనక్కి వేస్తూ తగ్గి డాక్టర్ గారి యొక్క విజయం కోసం కష్టపడినటువంటి అనపర్తి గ్రామ ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, నాయకుడికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎవరెవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో వారి సంగతి చూడాల్సినటువంటి అవసరం కూడా ఖచ్చితంగా ఉంది. దానికంటే కూడా మరీ ముఖ్యంగా మరొక కోణంలో ఎలక్షన్ మనం ఆలోచన చేసినప్పుడు డాక్టర్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో కానీ, పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో కానీ, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో కానీ, రాత్రి 10:30 11 అయినా సరే బూతుల దగ్గర బారులు తీరి మహిళలు వారికి అవసరం లేకపోయినా సరే ఓటు వేయడానికి నిలబడి మనకి సపోర్ట్గా నిలిచినందుకు వారందరికీ కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మరొక కోణ రూపంలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఎవరైనా సరే మన మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా తాడోపేడో ఖచ్చితంగా మనం తేల్చుకుంటాం. దాంతో పాటుగా ఏ రకంగా అయితే ఈ గడిచిన 5 సంవత్సరాల్లో మన అనపర్తి గ్రామం యొక్క డెవలప్మెంట్ కోసం మనం అంతా కూడా కష్టపడి పనిచేసామో, రాబోయేటటువంటి ఈ 5 సంవత్సరాలు కూడా ఇదే మన అనపర్తి గ్రామ డెవలప్మెంట్ కోసం ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా కష్టించి పనిచేసి పార్టీకి, డాక్టర్ గారికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ సభలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ సభను ఉద్దేశించి అనపర్తి వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ మిత్రులు శ్రీ సభ్యుల కృష్ణారెడ్డి గారిని 2 నిమిషాలు ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నా.